దిగంబర దిగంబర శ్రీ నాంపల్లి బాబా దిగంబర. మహాత్ములు ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనే ఆలోచనకు సమాధానము బహుశా ఈ విధంగా ఉండవచ్చు. అందరూ ఐఏఎస్లు అయినా వేరువేరు శాఖలలో సెక్రటరీలుగా పనిచేసినా ఎప్పుడూ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఒక్కరే ఉండే అవకాశం ఉంటుంది కదా. ఏది ఏమైనప్పటికీ ఏ ఒక్క పూర్ణ పురుషుని గురువుగా ఆశ్రయించి సేవించిన వారి మధ్య భేదాన్ని అనుభవించని మహనీయులు అతి శిష్యోత్తముని చేరదీసి అనుగ్రహించడం మహాత్ముల అందరి చరిత్రలోనూ చూస్తాము. ఇది పూర్తిగా అవగాహనకు రావాలంటే పరమ పూజ ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు వ్రాసి అందించిన మహనీయుల చరిత్రలు క్షుణ్ణంగా పరిశీలించిన వారికి అవగతం కాగలదు. ఈ డాక్టర్ బాబా గారితో కలిగిన అనుభవాలను ప్రత్యేకంగా అనుబంధంలో పొందుపరచడం జరిగింది. నవంబర్ 6, 2004 రాత్రి బాబాగారు సమాధి చెందిన విషయం తర్వాతి రోజు తెలిసిన వీరు కుటుంబ సభ్యులందరితో కలిసి ఆఖరిసారిగా బాబాగారి పవిత్ర దేహాన్ని వివేకానంద నగర్ కాలనీలో దర్శించారట. ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు అంటారు, షిరిడీ సాయినాథుని చరిత్ర నేను వ్రాసిన సాయి లీలామృతము, సాయి అంతేవాసి హేమాడ్ పంతు వ్రాసిన సాయి సచ్చరిత్రతోనూ, పూజ్యులు బివి నరసింహస్వామి గారు వ్రాసిన సాయి చరిత్రతోనూ, శ్రీ కేశవయ్యజీ, శ్రీ బాపట్ల హనుమంతరావు గారు మొదలుగా గల ఇందరు పెద్దలు మహనీయులు వ్రాసినప్పటికీ అక్కడితో సాయి చరిత్ర పూర్తయిపోయింది అంటే అది పొరపాటే. నిత్య సత్యులైన సాయినాథుల వారి చరిత్ర నేటికీ ప్రకటమయ్యే లీలలన్నీ చూస్తే తప్ప పూర్తయ్యేది కాదు. అంతటి అగాధమైనది పూర్ణ పురుషుల చరిత్ర. అవధూత సామ్రాట్ శ్రీ నాంపల్లి బాబా గారి చరిత్ర కూడా అట్టిదే కదా. ఇక్కడికి పూర్తయింది అంటూ ఫుల్ స్టాప్ పెట్టేయడం ఎంతవారికైనా తగదు. అటువంటిది పరిమిత పరిజ్ఞానం గల ఈ సంకలనకర్త బాబా కృపతో 1999 సంవత్సరాంతంలో బాబాను దర్శించిన నాటి నుండి నేటి వరకు బాబా సన్నిధిలో జరిగిన అనేక సంఘటనలకు ప్రత్యక్ష సాక్షిగా తన ఎరుకలో జరిగిన కొద్దిపాటి సంఘటనలు వ్రాసి ప్రస్తుతానికి తాత్కాలికంగా ఆపదలిచాడు. అస్తవ్యస్తంగా ఒక పద్ధతి లేకుండా చాలా ఎక్కువ మంది ఆస్తికులుగా సోమవారం నాడు శివుడిని, గురువారం నాడు సాయిబాబాను, శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని పూజించడం అంటే ఆయా రోజులలో సదరు దేవతామూర్తుల ముందు ధూప దీప నైవేద్యాలు సమర్పించే ఆయా దేవతలను స్తుతించే భట్రాజు పొగడ్తలకు వారు పొంగిపోయి కోరికలు తీరుస్తారు అనుకునే దిక్సూచి లేని నావలా సాగిపోయే జీవితానికి సాయిబాబా మాసపత్రిక ఒక చక్కని మలుపు త్రిప్పిందనే చెప్పాలి. ఈ పత్రిక వ్యవస్థాపకులు ఆచార్య ఎక్కిరాల భరద్వాజ గురుదేవులు చెప్పిన భవిష్యవాణి ఏమంటే, అనేక మంది భక్తులు ఈ పత్రిక ద్వారానే సాయి మార్గంలోనికి వస్తారు. అలా మార్గంలోనికి వచ్చిన గురుబంధు కోటిలో నేను ఒకటిని. సాయిబాబా పత్రిక క్రమం తప్పకుండా చదువుతూ ఉంటే దానిలోని భక్తుల అనుభవాలకు ప్రేరితుడను అయి ఆ సద్గురుమూర్తుల కృప వలన శ్రీ సాయి లీలామృతము, శ్రీ గురుచరిత్ర పారాయణ నిత్యకృత్యము అయ్యింది.
సాధారణంగా ఇలాంటి పత్రికలు వారు తప్ప ప్రపంచంలో మరో మహనీయులే లేనట్టుగా వ్యాసాలు ప్రచురించడం చూస్తాము. కానీ మాస్టర్ గారి సాయిబాబా పత్రికలో మాత్రం సాయిబాబాకు సమకాలీనులు, అంతకు ముందు కాలంలోనూ ఆ తర్వాత కాలంలోనూ ప్రకటమైన మహనీయులందరి గురించి భక్తులకు తెలియజేస్తూ శుద్ధమైన ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రచారం చేస్తుంది. ఈ పత్రికా పఠనం, మహనీయుల చరిత్ర పారాయణం జీవితంలో నిత్యకృత్యమయ్యాక సశరీరులు అయిన మహనీయులు ఎవరిని దర్శించలేకపోతేనే అనే తపన ప్రారంభమైంది. ఈ తపనకు ఫలితంగా శ్రీ భరద్వాజ మాస్టర్ గారి జీవిత చరిత్ర మహాత్ముల ముద్దు బిడ్డడు చదివినప్పుడు అప్పటి వరకు మాస్టర్ గారు దర్శించిన మహనీయుల గురించి ప్రస్తావనలో హైదరాబాద్లో వేంచేసి ఉన్న నాంపల్లి బాబా గారిని మాస్టర్ గారు దర్శించిన వివరం, దానితో పాటు బాబా గారు నేటికి సశరీరులుగా గౌలీపురాలో వేంచేసి ఉన్నట్టుగా చదవటం జరిగింది. మాస్టర్ గారి కృపతో నాంపల్లి బాబా పిలుపుతో అడ్రస్ కోసం 2 నెలల కాలం వెతుక్కోగా ఆ తర్వాతే అక్టోబర్ 1999వ సంవత్సరంలో మొదటిసారిగా నాంపల్లి బాబా గారిని దర్శించే అద్భుతమైన అవకాశం లభించింది. పూర్ణ పురుషులైన మహనీయులు ఎవ్వరూ ఒకరి నుండి ఒకరు వేరు కాదని, నాంపల్లి బాబా రూపంలో కూడా మాస్టర్ గారే ఉంటారని క్షణక్షణం అదే ఎరుకతో బాబాను అంటిపెట్టుకుని ఉండే మహాభాగ్యం కలిగింది. అప్పటికి నాంపల్లి బాబా గారి ఫోటో కూడా చూడని నేను ఒక మిత్రునితో కలిసి గౌలీపురాలోని శ్రావణ్ కుమార్ గారింటికి వెళ్ళి ముందు గదిలోనే ఉన్న వారి కుటుంబ సభ్యులను బాబా గురించి అడుగగా అక్కడే ఉన్న నిలువెత్తు ఫోటో చూపించి వారే శ్రీ నాంపల్లి బాబా గారు లోపల గదిలో ఉంటారు, వెళ్ళమని చెప్పారు. వెంట ఉన్న మిత్రునితో కలిసి ముందు గదిలోని బాబా ఫోటోకు నమస్కరించుకొని శ్రావణ్ కుమార్ గారి కుటుంబ సభ్యులు చెప్పిన విధంగా లోపలికి వెళ్ళి చూడగా అక్కడ ఎవరూ కనిపించలేదు. కనీసం ఆరా తీద్దామంటే ఒక్కరు కూడా లేరు. కానీ ఆ ఇంటితో ఏమాత్రమూ సంబంధం లేకుండా విడిగా కట్టబడి ఉన్న ఒక గది లోపల ఏమున్నదో తెలియకుండా కర్టన్లతో కప్పబడి ఉంది. లోపలి గది అంటే అదేనేమోనని భావించి కర్టెన్ తొలగించి చూడగా మూడు వైపులా కటకటాలతో కట్టబడిన ఆ గది మధ్యలో మంచం మీద కాళ్ళ నుండి తల వరకు రగ్గు ముసుగు పెట్టుకున్న ఒక మానవాకారం కనిపించింది. ఆ నిద్రిస్తున్న వారే నాంపల్లి బాబా అయి ఉండాలి అనే భావంతో కటకటాలకు కర్టెన్కు మధ్య నిలబడి నమస్కరిస్తూ ఉండగా ఒక నిమిషం గడిచేటప్పటికీ కరుణామయుడైన నాంపల్లి బాబా గారు ముసుగు తొలగించి చూచి కూర్చొని మా వైపు ఏవో చిత్రమైన సైగలు చేస్తున్నారు. అంతకు ముందెప్పుడూ చూసి ఉండకపోవడం వల్లను అక్కడ పరిస్థితులు ఏవీ తెలియకపోవడం వల్లను బాబాగారి సైగలకు తలుపు తీసుకుని లోపలికి రమ్మని పిలుస్తున్నట్టుగా భావించి తలుపు తీసుకుని లోపలికి వెళ్ళే ప్రయత్నం చేయగా అతి కష్టం మీద లోపలి వైపు గడియ పెట్టబడి ఉన్న ఆ తలుపులు తెరుచుకుని లోపలికి వెళ్ళి ఆ మహనీయ మూర్తిని స్పర్శించి నమస్కరించుకుంటున్నాము. అలా 2-3 నిమిషాలు గడిచిందో లేదో బయట నుండి శ్రావణ్ కుమార్ కుటుంబ సభ్యుల అరుపులు, మిమ్మల్ని అసలు లోపలికి ఎవరు వెళ్ళమన్నారు, ఆయన పట్టుకుంటే విడిపించలేము అంటూ వినిపించాయి. అంతే, ఒక్క ఉదుటున బయటికి పరిగెత్తుకొచ్చాము. అప్పుడు బయట నుండి బాబాగారిని పరిశీలనగా చూస్తే అవకాశం లభించింది. కొద్దిగా పెరిగిన జుట్టు, గడ్డంతో పొడుగ్గా పెరిగిన గోళ్లతో, శరీరం మీద నూలు పోగైనా లేకుండా ఒక్క కాలే ఉండి రగ్గు కప్పుకుని కూర్చుని ఉన్న ఈ బాబాగారిని ఇక్కడ ఒక ప్రత్యేక స్థానంలో ఉండడం వల్లనో, పూజ్యశ్రీ భరద్వాజ మాస్టర్ గారు తాను దర్శించి వీరిని మహనీయులే అని ప్రకటించడం వల్లనో మహనీయులు అని దర్శించి నమస్కరించుకోవడం జరిగింది. పరిస్థితులు పై విధంగా కాకుండా వీరు ఏ రోడ్డు ప్రక్కనో ఈ ఆకారంతో కూర్చుని ఉంటే మహనీయులు అని గుర్తించడం కష్టమే.
మేము లోపలికి వెళ్ళి స్పర్శించినట్టుగా వెళ్ళిన ప్రతిసారి బాబాగారిని స్పర్శించి దర్శించుకోవడం కుదరదని, ప్రతి పౌర్ణమి నాడు మాత్రమే వారిని స్పర్శించి దర్శించుకునే అవకాశం ఉంటుందని అక్కడి శ్రవణ్ కుమార్ గారు చెప్పగా తెలిసింది. మొదట్లో బాబాగారిని దర్శించడానికి వెళ్ళాలంటే అంత తేలికగా వీలయ్యేది కాదు. అనేక సార్లు ప్రయత్నం చేయగా 2-3 నెలలకు ఒక్కసారి మాత్రమే వెళ్ళగలిగేవాడిని. అందుకే మొదటి సంవత్సరం అంతా 6 లేదా 7 సార్లు మించి దర్శించి ఉండను. ఏం చేసినా నియమబద్ధంగా చేస్తే ఉత్తమ ఫలితం ఉంటుందని పెద్దలు అంటారు. అందుకే రెండవ సంవత్సరంలో ప్రతి పౌర్ణమికి నియమంగా వెళ్ళాలని నిర్ణయించుకున్నాక బాబాగారి కృపతో అదే విధంగా వెళ్ళే వీలు కలిగింది. అనేక సందర్భాలలో నేను బాబా సన్నిధిలో ఉండగా అనేక మంది భక్తులు వారు వచ్చినదే తడవుగా బాబాగారి స్పర్శనం కావాలని అందు నిమిత్తమై తరచూ శ్రవణ్ కుమార్ గారితోనూ వారి కుటుంబ సభ్యులతోనూ వివాదపడుతూ ఉండడం చూస్తూ ఉండేవాడిని. పూజ్యశ్రీ భరద్వాజ మాస్టర్ గారు తన స్టూడెంటు ఒకరిని తామే ఖర్చులు ఇచ్చి దత్తక్షేత్రాల దర్శనానికి ఒక టూరిస్టు బస్సులో పంపిస్తారు. తిరిగి వచ్చాక యాత్రా విశేషాలు ఏమిటో చెప్పమంటే ఆ క్షేత్రంలో ఇలా చేస్తున్నారు, ఈ క్షేత్రంలో అలా చేస్తున్నారు అంటూ అక్కడ పాటిస్తున్న నియమాలు తన దృష్టిలో తప్పన్న భావన వ్యక్తం చేయగా మాస్టర్ గారు ఆ కుర్రాడితో ఎక్కడికి వెళ్ళినా అక్కడ అప్పటికే ఉన్న విధానాలను గౌరవించి కాస్త మంచి నేర్చుకుని రారా అని పంపితే చెత్తబుట్టలా తయారై వచ్చావు అని అంటారు. అందుకే ఎక్కడికి వెళ్ళినా అక్కడ పరిస్థితులను పద్ధతులను మనం సరిచేయ ప్రయత్నించక అక్కడ పరిస్థితులకు అనుగుణంగా మనం నడుచుకుని కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి అనే ఎరుక ఆ మహనీయుల మూర్తుల కృప వలన స్మృతిలో ఉండడం వల్ల నేను ఎప్పుడూ నాకు గుర్తున్నంత వరకు బాబా సన్నిధిలో సేవకులతో కానీ సదరు భక్తులతో కానీ వివాదానికి దిగే యత్నం చేయకపోవడమే అక్కడి పరిస్థితులను బాబాగారి చర్యలను శ్రద్ధగా పరిశీలించే అవకాశం కలిగి ఈ సంకలనానికి వారి ఆదేశం లభించిందనే భావిస్తున్నాను. మాస్టర్ గారు మహనీయుల సన్నిధిలో ఎలా ఉంటుందో ఆ అనుభవాన్ని ఎంతో చక్కగా తాము దర్శించిన ఎందరో మహనీయుల సాన్నిధ్యాన్ని వివరించిన బాబాను దర్శించిన మొదటి రోజులలో బాబా సన్నిధి ప్రభావమేమో అర్థమయ్యేది కాదు. అక్కడ ఉన్న సమయంలో ఎక్కువ భాగం చరిత్ర పారాయణ చేయడానికి వినియోగించుకునేవాడిని. కాలక్రమేణా బాబా సన్నిధి ప్రభావం కొద్ది కొద్దిగా అనుభవానికి వస్తూ ఉండడం, వారి సన్నిధిలో ఇంకా ఎక్కువసేపు గడపాలనిపించడం, తదనుగుణంగా తర్వాతి సంవత్సరంలో వారానికి ఒక్కరోజు అంటే ప్రతి శనివారము బాబాను దర్శించుకునే నియమాన్ని ఏర్పరచుకున్నాను. పాఠకులారా, ఇదేమిటి బాబా సన్నిధిలో సంఘటనలు చెబుతాను అని తాను బాబాను దర్శించిన సందర్భాలు ఎన్ని అని వివరిస్తున్నాడేమిటి అనుకుంటున్నారా? ఇది మొత్తం సకల జీవుల హృదయాంతర్వర్తి అయిన ఆ పరబ్రహ్మ స్వరూపుడి లీలయే. ఎందువలన అంటే బాబా అంతటి మహనీయుని దర్శించగలగడం అందరూ అనుకున్నంత తేలికైన విషయమేమి కాదు. వారి అనుమతి ఉంటే తప్ప ఎవ్వరూ ఆయన సన్నిధికే వెళ్ళలేరు. ఆలోచించి చూస్తే బాబాను దర్శించిన భక్తులందరికీ తెలియగలదు. షిరిడీ సాయినాథుని చరిత్రలో కూడా ఆయన సంకల్పం లేనిదే ఎవరూ కూడా ఆయన సన్నిధికి వెళ్ళడం కానీ వారి అనుమతి లేకుండా తిరిగి రావటం కానీ వీలయ్యేది కాదని చరిత్ర పారాయణ చేసే పాఠకులందరికీ విదితమే. వారానికి ఒక్కరోజు వెళ్తున్నా తృప్తి లేదు, ప్రతిరోజు వెళ్ళాలని ఉండేది. కానీ నేనుండే కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ కాలనీ నుండి బాబాగారి స్థానమైన గౌలిపురా వెళ్ళటానికి ఒకవైపు ప్రయాణానికే 2 గంటల సమయం పడుతుంది. అయినప్పటికీ బాబా కృపతో అడ్రస్ తెలియని అనేక మంది గురుబంధువులను బాబా సన్నిధికి తీసుకువెళ్లే నెపంతో ప్రతి శనివారం కాకుండా అనేక సందర్భాలు బాబాను దర్శించుకునే అవకాశాన్ని ఆ సద్గురుమూర్తే కలిగించారు అనటం అతిశయోక్తి కాదు. చూడగలిగితే రాముడెక్కడ లేడు, చూడలేకపోతే ఎక్కడా లేడు అన్న సాయినాథుని వాక్కులాగే అర్థం చేసుకోగలిగితే బాబా సన్నిధిలో క్షణక్షణం అన్ని అనుభవాలే. అనుభవాలన్నింటినీ సోదర భక్తుల అనుభవాలతోటే అనుబంధంలో వివరిస్తాను. వారానికి ఒక్కసారి బాబాను నియమంగా దర్శించుకునే నాకు ఇంకా ఎక్కువసార్లు దర్శించడానికి వీలుగా నేను కూడా నివాసం బాబాగారుండే గౌలిపురాకు దగ్గరలో ఉండి ఉంటే బాగుండేది అని తరచూ అనిపించేది. ఈ తపనకు ఫలితమే 23/8/2003న బాబాగారు గౌలిపురా నుండి వివేకానంద నగర్ కాలనీకి తన మజిలీని మార్చారు. ఇంకే నేనుండే ప్రదేశానికి బాబా దగ్గరగా రావడం వలన వారానికి 4 సార్లు బాబాగారిని దర్శించగలిగే అవకాశం ఆ సద్గురుమూర్తి కృప వలన కలిగింది. నా కోసమే బాబాగారు వివేకానంద నగర్ కాలనీ వచ్చారు అంటే పాఠకులకు ఆశ్చర్యం వేయవచ్చు. కానీ వెన్నెల రాత్రి పసివాడు నడుస్తూ చంద్రుడు తన వెంట నడుస్తున్నాడు అని భావించడం ఎంత సహజమో బాబాగారు నా కోసమే వచ్చారు అని అనుకోవడం అంతే సహజం. బాబా ముందు అందరం ఎప్పటికీ పసివారమే కదా. బాబాగారిని గౌలిపురా నుండి వివేకానంద నగర్ కాలనీకి భక్తులు తరలించడం వెనుకనున్న అనేక సంఘటనలను కొద్దిగా వివరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 2003 ఏప్రిల్ నెలలో వచ్చిన శ్రీరామనవమి సందర్భంగా బాబాగారిని గౌలిపురాలో వారుండే గది నుండి వారం రోజులు బయటకు తీసుకువచ్చి ఒక ఉత్సవం చేశారు. ఆ సందర్భంగా ప్రతిరోజు బాబాను స్పర్శించి దర్శించుకునే అవకాశం ఉంటుంది కదా అని ఆ వారం రోజులు వరుసగా బాబా సన్నిధికి వెళ్ళడం జరిగింది. అప్పట్లో కొందరు భక్తులు శ్రావణ్ కుమార్తోనూ అతని కుటుంబ సభ్యులతోనూ కలిసిపోయి వాళ్ళు కూడా ఆ కుటుంబ సభ్యులేనేమో అన్నంతగా మెలుగుతూ ఉండడం నేను గౌలిపురాలో బాబాను దర్శించడానికి వెళ్ళిన 4 సంవత్సరాలలో గమనించడం జరిగింది. ఈ ఉత్సవం సందర్భంగా బయటకు తీసుకువచ్చిన బాబాను ఆ వారం రోజులు వీడియోలు చిత్రీకరించడం, దానిలో సదరు భక్తులు ప్రధాన పాత్ర వహించడం గమనించాను. బాగా చనువు కలిగిన ఆ భక్తులందరూ ఆ ఉత్సవంలో ఉత్సాహంగా పాల్గొన్నట్టుగా అనిపించింది. కానీ వారికి శ్రవణ్ కుమార్ గారికి భేదాభిప్రాయాలు వచ్చాయని, ఆ సదరు భక్తులు బాబాగారిని శ్రవణ్ కుమార్ గారి ఇంటి నుంచి బయటకు తీసుకువచ్చే ప్రయత్నాలు చేస్తున్నారని ఈ వీడియోల హడావిడి అంతా తరువాత దూరదర్శన్ వాళ్ళకి వార్తాపత్రికలకు అందజేసి బాబా సేవకులైన శ్రవణ్ కుమార్ గారిపై దుష్ప్రచారం చేసి బాబాను అక్కడి నుండి తరలించే యత్నంలో భాగమని అప్పుడు ఏమాత్రం అర్థం కాలేదు. ఆ వారం రోజులలో మొదటి రోజు మినహా మిగతా 6 రోజులు బాబా చాలా కోపోద్రిక్తులుగా ఉండి వారిని స్పర్శించుకునే అవకాశం నేను అనుకున్నంతగా వీలు అయ్యేది కాదు. ఆ ఉత్సవం ముగిసింది. మళ్ళీ మే నెలలో 19, 20 తారీఖులలో అప్పటికి విశాఖపట్నంలో ఉండే అవధూత శ్రీ గోపాల్ బాబా, అనంతపురంలో ఉండే అవధూత దిగంబర బాబా బాబా సన్నిధికి విచ్చేసి 1-2 రోజులు ఉండి వెళ్ళారు. ఆ సందర్భంగా వార్తాపత్రికల విలేకరులు, దూరదర్శన్ ఛానళ్లు విలేకరులు బాబా సన్నిధికి రావడం, అప్పటి నుండి కొద్ది రోజులు శ్రీ నాంపల్లి బాబా గారి గురించి, వారి సన్నిధికి విచ్చేసిన మహనీయుల గురించి వార్తాపత్రికలలో వ్యాసాలు రావడం, దూరదర్శన్ ఛానళ్లలో కార్యక్రమాలు రావడం 1-2 రోజులు కొనసాగాయి. ఆ వెనువెంటనే ఆ పత్రికలు దూరదర్శన్ ఛానళ్లలో బాబాగారి సేవకుడు అయిన శ్రవణ్ కుమార్పై బాబాగారిని బంధించేసి వారి పేరు మీద ధనం సంపాదించుకుంటున్నాడని, బాబాగారిని అక్కడి నుండి బయటకు తీసుకురావడం ఎంతైనా అవసరమని ప్రచారాలు ప్రారంభమయ్యాయి.
ఈ కారణంగా బాబా సన్నిధికి పోలీసులు రావటం, ఈ హడావిడి అంతా ఏమీ తెలియని సామాన్య భక్తులకు అయోమయంగా ఉండేది. నేను నా వరకు నా నియమం ప్రకారం ప్రతి శనివారం బాబా సన్నిధికి వెళ్ళడం చూస్తూనే ఉన్నా అక్కడి పరిస్థితులు అయోమయంగా ఉండేవి. ఒక శనివారం అయితే శ్రవణ్ కుమార్ గారు అకారణంగా నాపై కోపడి బాబా దర్శనానికి లోపలికి వెళ్ళడానికి వీల్లేదు, అలా వెళ్ళాలంటే పోలీసు స్టేషన్కు వెళ్ళి పర్మిషన్ లెటర్ తీసుకుని రావాలి అని అరిచాడు. కానీ జరుగుతున్న విషయాలేవీ అర్థం కాని నేను బాబా కృప ఈ వారానికి ఇంతే అని సరిపెట్టుకుని వెనుదిరిగి 4 అడుగులు వేయగానే శ్రవణ్ కుమార్ గారు నన్ను వెనుకకు పిలిచి బాబా దర్శనానికి అనుమతించి 5 నిమిషాల కంటే ఎక్కువసేపు ఉండకూడదు అంటూ పంపించాడు. లోపలికి వెళ్ళి చూద్దును కదా, బాబా ఉన్న గదిలో కానీ చుట్టూ ఉన్న ఖాళీ స్థలంలో కానీ ఒక లైటు కూడా వెలగడం లేదు. గది బయట నుంచే బాబాకు నమస్కరించి పరిశీలనగా చూడగా బాబా కూడా లోపలి మంచం మీద అటువైపు తిరిగి పడుకుని ఉన్నారు. ఈ లోపల 5 నిమిషాలు గడిచిపోయాయి. బయట నుండి శ్రవణ్ కుమార్ త్వరగా రమ్మని అరుస్తున్నారు. ఇక చేయగలిగింది ఏముంది? తీవ్ర అసంతృప్తితో వెనుక తిరిగి వచ్చేశాను. కానీ పరమ కరుణామయుడైన శ్రీ నాంపల్లి బాబా గారు ఆ రోజు రాత్రి నాకు స్వప్నంలో కనిపించి 2-3 గంటలు నేను వారి సన్నిధిలో ఉన్నట్టుగా అనుభవాన్ని ఇచ్చారు. ఎట్టకేలకు 23/8/2003 శనివారం నాడు ఉదయమే ఇంత హడావిడికి కారణమైన భక్తులు దేవాదాయ శాఖ, పోలీసు శాఖ వారి సహకారంతో బాబాగారిని శ్రవణ్ కుమార్ ఇంటి నుండి వివేకానంద నగర్ కాలనీలో అజయ్ బాబు అనే భక్తుని ప్రింటింగ్ ప్రెస్ ఉన్న భవనంలో 3వ అంతస్తులో బాబాగారి కోసమే కట్టబడిందా అన్నట్లు ఉన్న ఆ ప్రదేశంలో బాబాకు భక్తులు 4వ మజిలీని ఏర్పాటు చేశారు. దిగంబర దిగంబర శ్రీ నాంపల్లి బాబా దిగంబర. అధ్యాయము 3 సంపూర్ణం.